786 news channel media, your voice our report. అర్ధరాత్రి ఎమ్మెల్యే కాళ్ల మీద పడ్డ భార్యాభర్త. ఏం జరిగిందంటే, నెల్లూరులోని వేదాయపాలెం సర్కిల్లో ట్రాఫిక్ పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఓ దంపతులు బైక్ మీద వెళ్తుండగా ఆపిన పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ అని 10,000 రూపాయలు కట్టాలని చెప్పారని బాధితులు ఏం చేయాలో తెలియక నెల్లూరు Rural MLA Kotamreddy Sridhar రెడ్డికి ఆ మహిళ ఫోన్ చేసింది. ఎమ్మెల్యే ట్రాఫిక్ పోలీసులకు ఫోన్ చేయగా డ్యూటీలో మేము లేమని ఇద్దరు అధికారులు చెప్పడంతో ఇంటికి వెళ్లిన ఎమ్మెల్యే వెనక్కు వచ్చారు. స్పాట్కు ఎమ్మెల్యే వెళ్లేసరికే బైక్ను పోలీసులు ఆర్టీసీ బస్టాండ్ వద్దకు తీసుకెళ్లారు. దీంతో ఎమ్మెల్యే ఆ దంపతులను తన కారులోనే 5 కిలోమీటర్లు తీసుకువెళ్లి ఆర్టీసీ వద్ద పోలీసులతో మాట్లాడి బైక్ను ఇప్పించారు. దీంతో ఆ భార్యాభర్త ఎమ్మెల్యే కాళ్లకు దండం పెట్టారు. రాత్రి సమయంలో ఎమ్మెల్యేలు చాలామంది ఫోన్ తీయడమే కష్టం. అలాంటిది MLA kotamreddy sridhar reddy నేరుగా వచ్చి తమ సమస్యను తీర్చడంతో వారు కృతజ్ఞతలు తెలిపారు. భార్యాభర్త అందులోనూ అర్ధరాత్రి కావస్తున్న సమయంలో పోలీసులు ఇలా బైక్ తీసుకెళ్లడం, అందులోనూ మద్యం సేవించుకున్న డ్రంక్ అండ్ డ్రైవ్ అని ఫైన్ కట్టమని డిమాండ్ చేయడం, ఇక చేసేది ఏమీ లేదని ఎమ్మెల్యేకే ఫోన్ చేయడం, ఎట్టకేలకు తమ సమస్యను తీర్చడంతో ఊపిరి పీల్చుకుంది ఆ కుటుంబం.
మీరు ఆడికి వచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేస్తే ఇంటికి పోతా. నాకు అట్ట కుదరదు. కానీ నేను వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీకి వస్తుండా, ఆర్టీసీ కాడికి మీరు వచ్చి బండి పంపించారు. కాదండి, రిఫ్రాఫర్స్, యాంటీ సోషల్ మీడియా మీరు ఏమైనా చేసుకోండి, నాకు అభ్యంతరం లే. ఫ్యామిలీస్ సతాయిస్తే మీరు నాకు అర్థం కావట్లేదు. ఇట్లా ఇవన్నీ చాలా చూసానండి. ఫ్యామిలీ సతాయిస్తే, కుటుంబాలు సతాయిస్తే, పిల్లకాయలు వాళ్ళు చిన్న పిల్లలు ఉండరు, ఆ మాత్రం చిన్న పిల్లలు ఉండరు. నా ఎదురు రాప బయట చిన్న పిల్లలు ఉండరు, వాళ్ళ ఫ్యామిలీ ఉంది, ఆ మాత్రం మానవత్వం లేదు మీకు. మీరేం గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని చూస్తున్నారు, చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారా? నేను ఆర్టీసీకి వస్తున్నాను, మీరు చూడండి. సరే.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.